Hi friends, welcome to Sandhya kitchen. ఇవాళ చేయబోతున్న కర్రీ చింతపండు పచ్చడి అండి. ఈ చింతపండు పచ్చడిని ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్, వేడివేడి అన్నంలోకి చాలా బాగా టేస్ట్ ఉంటుంది. ముందుగా 2 కరివేపాకు రెమ్మలు, 2 మీడియం సైజ్ ఆనియన్స్, 6 టమాటాలను తీసుకోవాలండి. మనం స్టవ్ వెలిగించుకొని ఇలా స్టవ్ పై ఒక బాండి పెట్టుకొని మనం పల్లీలని ఒక హాఫ్ కప్పు పల్లీలను వేసుకొని బాగా కలుపుకోవాలండి. బాగా కలుపుకొని వేగిన తర్వాత పక్కన పెట్టుకోవాలి. మనం దాంట్లోకి కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని వేసుకోవాలి. అలాగే కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కల్ని వేసుకొని కలుపుకోవాలండి. మనకి బాండీలో ఉన్న వాటర్ అంతా పోయే వరకు కొద్దిసేపు మీడియం ఫ్లేమ్లో కలుపుకోవాలి. మనం అలా కలుపుకున్న తర్వాత ఒక పావు ఆయిల్ పోసుకొని బాగా మగ్గనివ్వాలండి. మళ్ళీ మనం కలుపుకోవాలి బాగా. అలా కలుపుకున్న తర్వాత ఒక చిటికెడు పసుపు వేసుకోవాలండి. ఇలా చిటికెడు పసుపు వేసుకోవాలి. కలుపుకొని మనం మూత పెట్టేసుకొని 5 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో వేగనివ్వాలి. మనకి మిశ్రమం అంతా రెడీ అయిపోయిందండి. ఇది పక్కన పెట్టుకొని చల్లారేలోపు మనం ఒక నిమ్మ సైజ్ అంతా చింతపండును తీసుకొని వాటర్ పోసుకొని నానబెట్టుకోవాలి. ఫ్రెండ్స్, మీరు పులుపు ఎక్కువ ఇష్టపడే వాళ్ళైతే పెంచుకోవచ్చండి కొద్దిగా. మనం ఇలా మిక్సీ జార్ తీసుకొని పల్లీలను వేసుకోవాలి. అలాగే 1 టేబుల్ స్పూన్ జీలకర్రను వేసుకొని మిక్సీ పట్టుకొని పెట్టుకోవాలండి. మనం దాంట్లోకి బాండీలో వేంపుకున్న మిశ్రమం అంతా ఇలా మిక్సీ జార్లో వేసుకోవాలి. అలాగే చింతపండును కూడా వేసుకోవాలండి. అలాగే 2 టేబుల్ స్పూన్ల కారం, ఇంకో హాఫ్ టీ స్పూన్ కారం వేసానండి. మీకు కారం ఎక్కువ ఇష్టపడని వాళ్ళు హాఫ్ టీ స్పూన్ కారాన్ని స్కిప్ చేసుకోవచ్చండి. నేను ఇంకో హాఫ్ టీ స్పూన్ వేసాను, 2 టేబుల్ స్పూన్ల సగం వేసానండి. అలాగే రుచికి సరిపడా ఉప్పు. ఇలా మూత పెట్టేసుకొని మిక్సీ పట్టుకొని పెట్టుకోవాలండి. మనం ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత మనకి చట్నీ అనేది ఇలా ఉంటుందండి. మనకి ఇలా రెడీ అయింది. ఇంకోవైపు పోపుకు రెడీ చేసుకోవాలండి. ఇలా స్టవ్ వెలిగించుకొని స్టవ్ పై ఇలా ప్యాన్ పెట్టుకొని మనం ఒక పావు ఆయిల్ పోసుకొని దాంట్లోకి మనం జీలకర్ర ఆవాలను వేసుకోవాలండి. ఇలా మనం జీలకర్ర ఆవాలను వేసుకున్న తర్వాత 2 కరివేపాకు రెమ్మలను వేసుకోవాలి. ఫ్రెండ్స్, ఎండుమిర్చి మీరు ఇష్టపడే వాళ్ళైతే వేసుకోండి, ఇష్టపడని వాళ్ళైతే స్కిప్ చేసుకోండి అండి. నేనైతే వేసాను. ఇలా వేసుకొని మనం ఇలా గిన్నెలో వేసుకున్న చట్నీని మనం ఇలా పోపు పెట్టుకోవడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇలా మనం పోపు వేసుకోవాలి. ఇలా మనం చట్నీని బాగా కలుపుకోవాలండి.
కలుపుకుంటే మనకి చింతపండు చట్నీ రెడీ అయ్యింది. ఫ్రెండ్స్, మనకు వేడి వేడి అన్నంలోకి కానీ రోటీలోకి కానీ చాలా బాగుంటుందండి. మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూసే వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి, ఎలా కుదిరిందో కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.